రాత్రికి రాత్రే పన్నెండు మంది డిఎస్పీలకు అదనపు ఎస్పీలుగా పదోన్నతి. సో రాత్రికి రాత్రి కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో పన్నెండు మంది డిఎస్పీలకు అదనంగా అదనపు ఎస్పీలుగా అడిషనల్ ఎస్పీలుగా పదోన్నతి లభించింది. ఈ మేరకు వారికి పోస్టింగ్లు ఇస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి హరీష్ కుమార్ గుప్తా శుక్రవారం ఉత్తర్వులు కూడా జారీ చేశారన్నమాట. ఈ పోస్టింగ్ల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పేరు, డిఎస్పీగా ప్రస్తుతం పోస్టు, అదేవిధంగా అదనపు ఎస్పీగా పోస్టింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఎంకేఎం నాయుడు సిఐడి అనమాట. అదనపు ఎస్పీ క్రైమ్ డిపార్ట్మెంట్ ఇచ్చారు విజయవాడ. ఆర్వీఎస్ఎస్ మూర్తి ద్వారకా విఎస్పిఎస్ కింద అయితే ఉన్నారు. అదనపు ఎస్పీ ఇంటెలిజెన్స్ ఇచ్చారు. అదేవిధంగా కె తిరుమలరావు దిశ తూర్పుగోదావరి అదనపు ఎస్పీగా అప్ప ఇచ్చారనమాట. డివి రమణమూర్తి పద్నాలుగో బెటాలియన్ అదనపు ఎస్పీ అప్పగా ఇవ్వడం జరిగింది. J Mallikarjuna Varma D P T P T C Anantapuram అదనపు ఎస్పీ అప్పగా ఇవ్వడం జరిగింది. ఏవి రమణ ఏసీబీ బాపట్ల అనమాట అదనపు ఎస్పీ ఇంటెలిజెన్స్ ఇచ్చారు. ఎన్ నాగరాజు జమ్మలమడుగు ఉండేవారు ఆయన ప్రధాన అదనపు ఎస్పీ కర్నూలు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బి రామారావు, అదేవిధంగా వెంకటేశ్వరరావు, అదేవిధంగా శివరామరెడ్డి, రమేష్ రెడ్డి, శ్రీరామ్ బాబు అలా వీరందరినీ కూడా అదనపు బాధ్యతలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.